గురుగారు, గురుగారు, చౌదరి గారు వచ్చారు.
ఏంట్రా? ఏ చౌదరి? జస్టిస్ చౌదరా, బుచ్చ చౌదరా, ఎస్ఆర్ఎంటి చౌదరా, ఆర్పి చౌదరా, రేణుకా చౌదరా?
అబ్బా,
ఏరా కార్గిల్ చౌదరి గారిని బయట నుంచో పెట్టి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా? నన్ను మళ్ళీ ఎక్కడ దాకా భూమిలో కప్పెట్టిద్దామనా? అయ్యా కార్గిల్ చౌదరి గారు, లోపలకు రండి, రండి కూర్చోండి.
కూర్చోండి.
జై జవాన్ జై కిసాన్. మీరు భారత మాత, సార్ భారత పిత. కాకితో కబురంపితే ఏకలా వచ్చి వాలేవాడిని కదా. అయ్యా మరో అగ్నిపర్వతం పేల్చడానికి రాలేదు కదా?
అబ్బే అదేం లేదు, పొలానికి నీళ్లు అందక నాగలి కూడా దిగనంటోంది.
ఓహో,
అసలు ఆ ఊళ్ళో ఉండటమే ఇబ్బందిగా ఉంది. పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని.
సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ దోమకాటు కార్గిల్ తోటా కంటే పవర్ఫుల్.
మీరు ఈ ఊరికి సర్పంచ్ కదా?
అందుకే కదా ఆ ఊరు వదిలేసి ఈ ఊర్లో ఉంటున్నారు.
సర్పంచ్ని కాబట్టి ఎండొచ్చే ముందు ఆ ఊరెళ్ళి దోమ కొట్టక ముందు వచ్చేస్తా. మినరల్ వాటర్తో స్నానం చేస్తా, మటన్తో మీల్స్ చేస్తా, మా ఆవిడతో డాన్స్ చేస్తా.
అంటే ఊరికి మాత్రం ఏమీ చేయనంటారు.
చేస్తాం. ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అన్నీ చేస్తాం.
ఉరుములు మెరుపులా?
యా, ఉరుములు వాటర్కి, మెరుపులు కరెంటుకి.
మెరుపుతో కరెంటా?
ఏం పుట్టదా? వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా? కారులో బాంబు పేలుతుందని కలకన్నామా? ఇంకా అర్థం కాలేదా? సిగరెట్ తాగితే పొగొస్తుంది, పొగ పొంగితే మేఘం అవుతుంది, మేఘం పొంగితే వాన అవుతుంది, వాన పొంగితే వాగు అవుతుంది, వాగు పొంగితే వరద అవుతుంది, వరద ఇంకితే బురద అవుతుంది, బురదలోంచి కమలం పుడుతుంది. అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది. దాన్ని ఊరి ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా.
చాలా thanks అండి. అసలు కరెంటు దాని పుట్టు పూర్వోత్తరాల గురించి చాలా వివరంగా చెప్పారు.
వాటర్ గురించి కూడా చెప్పనా?
వద్దులే. అయితే ఇక మేము ఆ ఊళ్ళో ఉండటం వేస్ట్ అంటారు.
100% వేస్ట్. సంవత్సరానికి ఒకసారి పడే వానజల్లులో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు. ఏదో ఓట్లున్నాయి కదా అని జనాభా లెక్కల్లో పేర్లు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వెళ్ళవు.
అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట.
పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను. పెంట మీద వాలే ఈగల కంటే, మురుగు మీద వాలే దోమల కంటే, పాచిపోయిన అన్నం మీద వాలే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు. నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా.
బా
నా ఊహల్లో అది మరో ప్రపంచం, నా కలల్లో అది ప్రేమనగర్ 2.
అంతా అవుతుందే.
రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా. ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను, ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను. స్వామి
శరణమయ్యప్ప.
కార్గిల్ వీరా, వెళ్ళిపోతున్నారా? మీరుంటే బెటర్ ఏమో.
మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు.
అది వాడి ఫీలింగ్ అయ్యప్ప,
మురుగు మీద దోమలన్నా,
అది వాడి మనసులోని మాట అయ్యప్పమ్మా,
పాచిపోయినన్న మీద ఈగలన్నావు.
అది వాడు అందామనుకున్న మాట.
ఇదేంటిదే?
గంగా బెహెన్,
అదే
ఇది మీ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
మాకు తాగటానికి మంచినీళ్ళు లేవు, నీకు ఫ్రిడ్జా?
మాకు కరెంటే లేకపోతే నీకు టీవీయా?
అమ్మో!
మాకు ఫ్యానే లేదు, నీకు ఏసీయా?
అయితే ఇల్లు బీకి పందిరేశారన్నమాట.
ఆయ్, పందిరి పాక అయింది, పాక ఏకయింది, ఏక నా పేక చుట్టుకుంది. నోట్లో ముద్దెట్టి కడుపులో పేగులు తెంపుకుపోతే తెలియని అమాయక జనానికి వాళ్ళ ముద్దమే చేయేస్తే ఏళ్ళు నరికేస్తే రేంజ్కి తీసుకుపోయాడు ఆ మిలిటరీ వాడు. ఇప్పటికే మానవ హక్కులు, కనీస అవసరాలు అని అన్నీ నేర్పేశాడు. ఇంకా లేటు చేస్తే ఈ ముక్క మనదిరా, ఈ చెక్క మనదిరా, ఈ గ్లాసు మనదిరా, ఈ గొలుసు మనదిరా, ముక్క మనది, చెక్క మనది, గ్లాసు మనది, గొలుసు మనది, నడుమ నువ్వేందిరో నీ పీకుడేందిరా అని మీ మీదకి వచ్చేస్తారు.
ఆగే, అప్పుడు మేమైనా ఊరుకునేది? ఈ కత్తి మనదిరో, ఆ గుండె మనదిరో, ఈ పీక మనదిరో, ఆ కోక మనదిరో, కత్తి మనది, గుండె మనది, పీక మనది, కోక మనది, ఆ జనమేందిరో, నడుమ మిలిటరీ ఓడేందిరో అని ఈ కత్తితో కసకస పొడి చేస్తాం.
అమ్మో,
అబ్బా ఊరుకోంట్రా, చీమంత విషయానికి పాములు పుట్టంత చేస్తారెందుకు? ఆ రవిగాడి కబురు చేయండి, వాడి కంపలో సామానంతా బయట పారేస్తాడు.
ఒక్కటి కూడా మిగలొద్దు, మొత్తం బయట పడేయండి.
ఏదో ఊరోళ్ళు మన మీద దౌర్జన్యం చేస్తున్నారు.
ఏంటి సామాన్లు బయటేస్తున్నారు?
ఇల్లు ఖాళీ చేస్తున్నాం.
ఇల్లు కాదు, ఈ ఊరే ఖాళీ చేయాలి.
ఎందుకు చేయాలి? ఏం తప్పు చేశామని?
చెప్పాల్సిన అవసరం లేదు.
అదేంటండి, మా ఇంట్లో సామాన్లు బయట పడేస్తూ నాకు చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు?
ఏ, నా ఇల్లు నా ఇల్లు అంటున్నావు, ఇదేమన్నా నీ బాబుగడి కట్టించిన ఇల్లా?
మీ బాబుగారు కట్టించిందే అనుకోండి, మీ ముత్తాత గారి ముల్లే అనుకోండి, అసలు ఈ ఊరు మొత్తం మీ జేజమ్మది అనుకోండి. అయినా ఇల్లు ఖాళీ చేయమనడానికి ఒక కారణం ఉండాలిగా.
ఏయ్ పంతులమ్మవి, పాఠాలు చెప్పడమే కానీ నేర్చుకోవడం తెలీదా?
మర్యాదగా మాట్లాడు.
ఎక్కువగా మాట్లాడితే మీ అన్నయ్య రెండో చేయి కూడా కట్ అయిపోతుంది. పోతలకి.
వెళ్ళిపోమనగానే వెన్ను చూపించేవాడినైతే పాకిస్తాన్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళు పెట్టే బిర్యానీ తిని రెండు చేతులతో క్షేమంగా తిరిగి వచ్చేవాడిని. తెగిపడిన చేతినే స్టెన్గన్లా పట్టుకుని శత్రువుని తరిమి తరిమి కొట్టిన చరిత్ర నాది.
అంత చరిత్ర ఉన్నవాణ్ణి ఈ ఊళ్ళోంచి తరిమి తరిమి కొడితే బాగుండదనే మాటలతో చెప్పాను. మా బుచ్చన్న మనిషి మీద దౌర్జన్యం చేశావు కాబట్టి ఇక ఈ ఊళ్ళో ఉండే హక్కు నీకు లేదు.
నువ్వెవడివి నా హక్కుల గురించి హద్దుల గురించి మాట్లాడటానికి? ఈ నేల నా కన్న తల్లి, చంటి బిడ్డ కన్న తల్లి గుండె మీద నుంచి ఒడిదాకా ఎక్కడైనా హాయిగా ఆడుకుంటాడు. ఈ భరతమాతకి కంటి నుంచి కాలిదాకా ఎక్కడ చేరినా హక్కును చేర్చుకునే గుణం ఉంది.
ఈ గుణాలు అణాలు మన దగ్గర జాంతానాయి. మా బుచ్చన్న ఆర్డర్ వేశాడు, ఇక ఈ ఊళ్ళో ఉండటానికి వీల్లేదు. ప్రభుత్వం భూమి ఇచ్చినా సరే దాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసిందే. చెల్లెలు టీచర్ అయినా సరే రాజీనామా చేయవలసిందే. లేదా పాకిస్తానోడు హ్యాండ్ మాత్రమే తీసుకెళ్ళాడు, నేను నీ గుండెని తీసుకెళ్తాను.
పెళ్లి పీటల మీద నీ పెళ్ళానికి మూడు ముళ్ళు వేస్తున్నప్పుడు అక్షింతలు వేయటానికి వచ్చిన నీ బుచ్చన్న, ఒరే నీ పెళ్ళాం బావుందిరా అంటే పీటల మీద నుంచి డైరెక్ట్గా నీ పెళ్ళాన్ని వాడి పడగ్గదికి పంపే రకం నువ్వు.
ఆగు,
బావా వదులు బావా, వాడు ఏం మాట్లాడాడు చూడు.
ఏంద్రా ఏంద్రా ఆయన అన్న మాటలో తప్పేంద్రా? బుచ్చన్న కోసం ప్రాణాలు తీయటానికైనా సిద్ధపడ్డ నువ్వు రేపు నీ పెళ్ళాన్ని వాడి దగ్గరకు పంపవునా నమ్మకమేంద్రా? ఎందుకురా, ఎందుకు ఖాళీ చేయాలరా వాళ్ళు? పశువులను దోలే బందెల దొడ్డిగా మారిన బడిని గుడిగా మార్చినందుక, దేశాన్ని దోసుకోవడానికి వస్తున్న పాకిస్తాన్ వాళ్ళని నిలేసినట్టు ఈ ఊరిని దోసుకుంటున్న ఆ సర్పంచ్ గారిని నిలదీసినందుక? రేయ్, దూసుకొస్తున్న తోటాలకు ఎదురు నిలిచిన గుండెరాది. నీలాంటి నీ బుచ్చన్న దొరలాంటి ఊర కుక్కల అరుపులకు భయపడే గుండె కాదు. సిగ్గులేని దరిద్రుడా, పోరా పోతకి. పుట్టాడు పుటక.
మీరు రౌడీలరా, మొత్తం లోపల పెట్టిన సామాన్ పూర్తిగా పుల్ల కూడా బయట ఉండదు.
వాసు.
అక్క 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 అక్క, అక్క అక్క, ఇంకా ఏమైందంటావేంటక్క?
ఏంట్రా ఏమైంది?
ఇక్కడ నువ్వు కొండలు మోస్తుంటే అక్కడ నీ గుండెల్లో గుణపాలు దిగుతున్నాయి.
నిన్ను కంటికి రెప్పలా కాయాల్సిన కంచే పక్క చిన్నప్పుడు మేస్తుందక్క.
నువ్వు తాగాల్సిన మజ్జిగ ఇంకో పిల్లి తాగేస్తుందక్క.
ఎవరో పిల్లి?
పంతులమ్మక్క, పంతులమ్మ నీకు తెలుసుగా.
తెలుసా ఏంటి? ఈ ఊళ్ళో వాళ్ళకి పరిచయం చేసింది నేనేగా.
నువ్వు పరిచయం చేసా బానే ఉంది, తను మాత్రం రవాణాతో సంబంధం పెట్టుకుంది.
పంతులమ్మ గురించి తప్పుగా వాగావో చెప్పుతో కొడతా.
నువ్వు చెప్పు చుక్కొట్టినా చెంబు చుక్కొట్టినా తను మాత్రం నీ ఉట్టి కొడుతున్న మాట మాత్రం నిజం.
రవణ వాళ్ళని ఊరు నుంచి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చాడు. అందుకని కన్నం వేసే దొంగకి తాళం చెవిస్తే బీర్వా భద్రంగా ఉంటుందని బల్పంతో స్కెచ్ చేసి రవణని పడగొట్టేసింది.
పంతులమ్మ అట్లా ఎన్నటికీ చేయదు.
అబ్బా, నీది విన్నమని సక్క, గన్ను కూడా నీకు జున్నులా కనపడుతుంది.
కూడా రామాయణంలో కనబడుతుంది అక్క.
నీ ఈ ఐస్ కళ్ళక్క, అందుకే లోకమంతా చల్లగా కనపడింది. పంతులమ్మ కూడా పతివ్రత కనిపిస్తుంది. అది పంతులమ్మ కాదు.
ఈ పేటకు నేనే మేస్త్రి, నీరు పేదల బావలో ఏమాట్లాడుతున్నారా?
గోళీలాట ఆడుతున్నాం.
వారిని గోళీలాట, తొక్కుడు బిల్ల, బిల్లంగోనే, వంగుడు దూకుడు, ఇవన్నీ కన్నంబకాలం నాటి ఆటలు రా.
అయితే క్రికెట్ ఆడుకోమంటావా?
ఆడతావు క్రికెట్, మన ఊర్లో పిచ్ ఎక్కడుంది కాబట్టి గిచ్చులాట ఆడుకోండి.
గిచ్చుళ్ళా? అదెట్ట ఆడుకోవాలి?
Very simple. అందమైన అమ్మాయి అలా వెళ్ళిపోతున్నప్పుడు వెనక నుంచి వెళ్ళి టైర్ కసక్కుని గిచ్చడమే.
వారిని ఎంకమ్మా, టైర్లు కార్లు కొంటాయి కానీ అమ్మాయిలకి ఎందుకు ఉంటాయి?
ఓరి కాకరకాయ మొహోడా, ఇది నడుము అనుకో, ముందుకు పెరిగితే బొర్ర, వెనక్కి పెరిగితే టైరు.
ఓ అదేనా, టైర్లు మా అత్తమ్మ కూడా ఉన్నాయి. అరే బామ్మర్ది, టీచర్ అమ్మ కూడా టైర్లు ఉంటాయా?
నీది సైకిల్ టైర్ రేంజ్ రా.
మరి టీచర్ అమ్మ రేంజో?
టీచర్ అమ్మ రేంజు అడిగడిగో.
అరే బామ్మర్ది, రవణ గోడ దూకుతున్నాడేంద్రా?
అది గోడ దూకడం కాదు, అదో రకమైన ఆట, జంప్లింగ్ ఆట.
ఆ ఆట పేరేంటి బామ్మర్ది?
ఏయ్, నువ్వు ఇక్కడే చేస్తున్నావు, వెళ్ళిపో.
ఇదిగో అరిచి గోల్ చేసావో రేప్ చేస్తా. 5 నిమిషాలు అట్టాగే ఉంటే ఇడిసిన చీర కూడా చూడకుండా వెళ్ళిపోతా.
ఛీ, నువ్వు మనిషివా పశువా?
ఏ శిశువు అనుకుని నీ పన్ను నువ్వు చూసుకో.
మర్యాదగా నువ్వు బయటకు నడు.
ఎక్కువ మాట్లాడితే తిరిగి చూడాల్సి వస్తుంది.
వద్దు వద్దు, చూడొద్దు.
జాగ్రత్త.
నువ్వు షర్ట్ ఎందుకు ఇప్పుతున్నా?
నేను కూడా స్నానం చేద్దామని.
అరే బామ్మర్ది, స్పాట్ సూపర్.
సిరి, మీ అన్నయ్య వచ్చే టైం అయిందిగా. రేపు స్కూల్ వెనకాల కలుద్దాం. ఫస్ట్ బెల్ నుంచి లాంగ్ బెల్ దాకా ఎంజాయ్ చేద్దాం.
ఏంటయ్యా నీకు ఇక్కడేం పని?
అబ్బే ఏం లేదు, ఆకి మన దొడ్లో సబ్బెత్తుకెళ్ళి వీళ్ళ దొడ్లో పడేసింది. అది తీసుకొద్దాం లోపలికెళ్ళా.
సబ్బేది?
వాళ్ళ సబ్బు అనుకుని టీచర్ అమ్మ తెగ రుద్దుకుంది. ఆ నురుగు చూసి మన సబ్బు అరిగిపోయి ఉంటుందని వస్తున్నా.
ఛీ, నీ సిగ్గు చితక. అబద్ధం చెప్పినా అతికినట్టుండాలయ్యా.
ఏ నిజమే చెప్తున్నాను, సబ్బు అరిగిపోవడం నిజం, నురుగు రావడం నిజం. కానీ కాకి సబ్బు పడేయడం అబద్ధం, టీచర్ అమ్మ నన్ను పడేయడం వాస్తవం. చాలా.
పుస్తకంలో పాఠాలు మాత్రం నేర్పుతున్నావు అనుకున్నా, పక్కలో పాఠాలు కూడా నేర్పుతున్నావు అనమాట. మా బావ ఒక్కడికి నేర్పుతున్నావా, ఊళ్ళో మగాళ్ళందరికీ నేర్పుతున్నావా?
ప్రమీల, జరిగిందంటూ తెలియకుండా మాట్లాడదు.
చెప్పుతో కొడతాను. కళ్ళ ముందు బట్టలు ఇప్పదీసి గొడ్లలో దొడ్లో దూరి పందుల్లో పొరలాడి బయటకు వచ్చారు. ఇంకా పద్ధతిలో మాట్లాడుతున్నావా?
కాదులేమ్మా, పతివ్రతే. కంట్లో సబ్బునురుగ పడుంటుంది, అది ఊదించుకోవడానికి పిలిచుంటు.
వెనకటికి ఇట్లాంటిదే అక్క మొగుడు పక్కలో దూరి ఏంటో దూరావంటే సరసానికి కాదు సవరం కట్టించుకోవడానికి అందంట.
చేసుకున్న దానికి ఒక్కడే మొగుడు, ఉంచుకున్న దానికి ఊరంతా రంకు మొగుళ్ళని నువ్వు ఈ ఊళ్ళో ఉంటే ఈ ఊళ్ళో మగాళ్ళు వాళ్ళ పెళ్ళాల పక్కలో పడుకోవడం మానేస్తారు.
ఇంకా దీంతో మాటలేంటే ఉసై, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారా, తని తరవేమంటారా?
నిజంగా నేను తప్పుడు దాన్ని, మీ మగాళ్ళకి వలేసేదాన్ని, మీ కాపురాలు కూల్చేదాన్ని. అందుకే ఈ విషయం తాగి చేస్తాను. పశువుకైనా ప్రేమ ఉంటుంది, కత్తి పట్టిన వాడికైనా కనికరం ఉంటుంది. నాకు పాఠాలు చెప్పడం తప్ప పక్కలేయడం తెలియదని నమ్మితే నా మీద నింద వేసిన వాడే వచ్చి నన్ను కాపాడతాడు. నన్ను బజారుదాన్ని చేసిన వాడే నేను ఉత్తమురాలని ఊరంతా చెప్తాడు.
అన్నా అన్నా అన్నా, పంతులమ్మ విషయం తాగింది.
ఏ చచ్చుద్దేమో.
సంసారాల మధ్య ఉండే చస్తే బతికితే
చస్తే ఆ పాపం మనకి చుట్టుకుంటుందేమో.
కాదు, పుణ్యం వస్తుంది.
ఏయ్, నోరు మూసుకుని ముందు పంతులమ్మని కాపాడండి. పంతులమ్మ తప్పేం లేదు, వాళ్ళని ఊరు నుంచి వెళ్ళగొట్టాలని నేనే డ్రామా ఆడాను. ముందు వెళ్ళండి.
ఎంత పని చేసావే నువ్వు, మనిషివేనా?
అదంతా తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు ఆ పసరు పోసే ముసలమ్మని తీసుకురండి.
అమ్మా శిరీష.